మరుగేలరా.
అల్లుడు గారు ఒక్క నిమిషం, మీకోసం వెయిటింగ్.
మీరు ఇక్కడ ఉన్నారండి? నా కోసం మీరు వెయిట్ చేయటం ఏంటండి?
అల్లుడు గారు మీరు తొందరపడ్డారు. మా ఆవిడ ఊడలేదు, అయినా సరే పెళ్లి చేయించాడు. మా అమ్మాయిని కళ్ళలో పెట్టి చూసుకుంటారు కదా.
అలాగేనండి.
ఏమీ లేదు, అదే నోట్లో నాలుకల పిల్ల. ఎంతసేపు మనం మాట్లాడడం తప్పితే అది నోటు తెరిచి ఏదో ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు.
ఊరుకోండి మామగారు, మీరు అనవసరంగా కళ్ళనీళ్ళు పెట్టుకోకండి. నేను మేనేజ్ చేస్తాను కదా.
నిజంగానా? Mother promise, Bhudevi తోడు, గాడ్ ప్రామిస్.
promise. మళ్ళీ మొదలు పెట్టావా?
సీతారాములాగా ఉంటారా?
అయిపోయిందా రే?
రాధాకృష్ణులాగా ఉంటారా?
ఫినిష్.
చిలకా గోరింకలాగా ఉంటారా?
నీకు దండం రే.
అమ్మాయిని ఎప్పుడు బాధపెట్టరుగా?
నమస్కారం సార్.
నమస్కారం సార్.
అమ్మాయ్యా.
మీరు అల్లుడు గారు గట్టివాడే. కంగ్రాట్స్.
వాణి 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 ఆ వాణి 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 ఓహో వాణి ఆహా వాణి వాణి. మన చూపులు కలవటం, మనసులు కలవటం, పెళ్ళైపోవటం ఇంత వీర స్పీడ్ గా జరిగినందుకు నాకు ఎంత ఆనందంగా ఉంది తెలుసా?
అబ్బ దబ్బ జబ్బా.
ఇక్కడ కూడా కోడి భాష అంటమ్మా. ఎంచక్క ఆహాహా అని కోయిల్లా పడచ్చు కదమ్మా.
అబ్బబ్బా దబ్బబ్బా జబ్బా అబ్బ అబ్బబ్బా దబ్బబ్బా జబ్బా
పాటలో కూడా కోడి భాష అంటమ్మా. చిలిపి.
అబ్బబ్బా దబ్బ జబ్బా.
ఏంటి సౌండ్ తప్ప మాటలు రావా?
ఆ జా బా ఆ ఆ జబ్బ ఆ
జోక్ లేకమ్మా. మరుగేలరా ఓ రాఘవా. నువ్వు పాడుతున్నప్పుడు నేను వెళ్ళలేదనుకున్నావా?
ఆ జా ఆ ను ఆ
ఓహో, అది మీ అమ్మ పాడిందా? మీ నాన్న ఆ గదిలోనే ఉన్నాడా? నువ్వు ఇక్కడే ఉండు, వాడి సంగతి నేను తేల్చి వస్తా. నీకు మాటలు రావన్నమాట. నేను తెదవనైపోయానంటే నువ్వు ఇక్కడే ఉండు.
జబ్బ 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 జబ్బ.
అరే question paper, question paper, question paper, question paper. అరే లేవరా లేవరా లేవరా.
ఏం చెల్లెడు తెలిసిపోయిందా?
అంటే నీకు ఈ విషయం ముందే, ఒరే ముందే నీకు ఈ విషయం తెలిసి వాయిస్ లేదని నాకు ఎందుకు చెప్పలేదురా?
అదేంటోయ్, అమ్మాయి నన్ను లవ్ చేస్తున్నట్టు చెప్పింది అని నువ్వు చెప్పగానే చెప్పిందా అని అడిగాను. అడిగానా?
అడిగావు,
చెప్పింది అన్నావు. అన్నావా?
అన్నాను.
నోటితో చెప్పిందా అని అడిగాను. అడిగానా?
అడిగావయ్యా బాబు,
నోటితో చెప్పక ముక్కుతో చెబుతుందా అన్నావు. అన్నావా?
అన్నానయ్యా. ఏదో ఆవేశంలో నోరు స్లిప్ వాగాననుకో.
అంతేకాదు, ఇందాక శోభన గదిలోకి పంపించేటప్పుడు కూడా చిన్న హింట్ ఇచ్చాను. ఇచ్చానా?
ఇంకా
ఆ అల్లుడు గారు అమ్మాయి నోట్లో నాలుక లేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు అన్నాను. అన్నానా?
అంటే ఏంటయ్యా?
అంటే ఏంటి? అబా దబా దబా.
అయ్యి బాబోయ్, అబ్బా దబ్బా జబ్బా ఏంటయ్యా?
ఏమండోయ్, ఏమండి, నేను వచ్చేసా.
ఏంటే ఇంతలోకే గెటప్ మార్చేసావా?
అచ్చా,
హలో, ఆవిడ మీ అత్తగారు.
ఆహా, తల్లి కూతుళ్ళు డ్యూయల్ రోల్ అన్నమాట. మీ ఫ్యామిలీకి ఈ టాలెంట్ కూడా ఉందా?
అత్తగారు ఏమిటండి?
అవన్నీ తీరిగ్గా చెబుతాను, నువ్వేం టెన్షన్ పడకు. ఇదిగో అల్లుడు గారు, ముందు మీరు లోపలికి వెళ్ళండి. అమ్మాయి మీకోసం మూగగా రోధిస్తుంటుంది. ఉంటుందా?
మూగగా కాకపోతే సౌండ్ తో ఎలా రోధిస్తుందండి?
కన్నీళ్ళు వస్తున్నాయా? గుండె చెదురుతోందా? కళ్ళు తిరుగుతున్నాయా? మనసు బాధగా ఉందా? అల్లుడు గారు, బాధ ఏ షేప్ లో ఉంటుంది? రౌండ్ గా ఉంటుందా? చతురస్రంగా ఉంటుందా? పొడవుగా ఉంటుందా? అల్లుడు గారు, అరే.
Hello, how much is this?
Yes, 1000 రూపాయలు.
Only 1000. Okay, ఇది ఇవ్వండి.
సారీ మేడం, ఈ పీస్ ఇచ్చేసాం.
పోనీ ఇలాంటిది ఇంకోటి ఇవ్వండి.
వెరీ సారీ మేడం, స్టాక్ లేదు. మా షాప్లోనే కాదు, సిటీలో ఎక్కడ దొరకదు.
But I want it. ఇది ఎవరికి ఇచ్చారు?
ఆవిడ కొనుక్కున్నారు.
అది చూపించండి. అది
ఎక్స్క్యూజ్ మీ, ఇది నాకు కావాలి.
ఏమిటో బాగానే ఉంది. రూపాయి రూపాయి దాచుకుని 1000 రూపాయలు పోగేసి నేను కొనుక్కున్నాను.
అఫ్ కోర్స్, ఆ 1000 నేను ఇస్తాను.
ఇస్తే మాత్రం నేను ఎందుకు ఇస్తాను? దీనికోసం కాళ్ళు పడిపోయేలా 20 షాపులు తిరిగాను.
ప్లీజ్ ప్లీజ్, నాకు ఇవ్వరా?
ఇది మరీ బాగుంది. మా వారికి గిఫ్ట్ గా ఇవ్వాలని నేను కొనుక్కుంటే మధ్యలో మీకెందుకు ఇస్తాను?
ఆల్ రైట్, మీ వారికి ఆ టేప్ రికార్డర్ గిఫ్ట్ గా ఇచ్చారనుకోండి, ఎలా ఉంటుంది?
బోల్డ్ అంత సంబరపడిపోతారు. అది కొనే తాహతు మాకెక్కడిది? అది ఏ 10,000 ఉంటుంది.
మీరు నాకు ఇది ఇస్తే నేను మీకు 10,000 ఇస్తాను.
అంత వేళాకోళం పనికిరాదమ్మాయి, మేం కూడా ఉన్నవాళ్ళమే.
వేళాకోళం కాదండి. Thank you.
పిచ్చి పిల్ల, ఉల్లి టేప్ రికార్డర్కి 10,000 దారిపోసింది. ఏమిటో. ఇదిగో అమ్మకాలబ్బాయి, ఆ పెద్ద టేప్ రికార్డర్ బయటికి తీ చెప్తా.